వేసవి కాలంలో సహజంగా ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడం. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల కేవలం మంచినీళ్లు, పానీయాలు తీసుకోవడానికి ఇష్టపడతాం. ముఖ్యంగా వేసవి కాలంలో కొన్ని గింజలను తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు. ఈ గింజలను తీసుకోవడం వల్ల విటమిన్లు, మినరల్స్, ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాలు శరీరానికి అందుతాయి. దీంతో ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ముఖ్యంగా రోగ నిరోధక వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. మీ ఆహారంలో భాగంగా అవిసె గింజలను తీసుకోవడం వల్ల శరీరానికి తగినంత ఫైబర్ అందుతుంది. అలాగే కొలెస్ట్రాల్ ను కరిగించడానికి కూడా సహాయం చేస్తుంది. డయాబెటీస్ వంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా అవిసె గింజలను తీసుకోవాలి. వీటిని తినడం వల్ల ఆరోగ్యంగా జీవించవచ్చు. ఎముకలకు సంబంధించిన సమస్యతో బాధపడుతూ ఉంటే నువ్వులను ఖచ్చితంగా మీ డైట్లో చేర్చుకోండి. నువ్వులను తీసుకోవడం వల్ల శరీరానికి తగినంత కాల్షియం, ఐరన్ అందుతుంది. అలాగే జీర్ణ సమస్యలను కూడా తగ్గించవచ్చు. గుమ్మడి గింజలను తీసుకోవడం వల్ల శరీరానికి తగినంత మెగ్నీషియం, జింక్, యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి. అలాగే రోగ నిరోధక వ్యవస్థ మెరుగుపడటానికి సహాయం చేస్తుంది మరియు కండరాలు బలంగా చేస్తుంది. జీర్ణ సమస్యలతో బాధపడుతూ ఉంటే తప్పకుండా మీ రోజువారీ ఆహారంలో వీటిని తీసుకోండి. గుమ్మడి గింజల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యాన్ని పెంచుతాయి. అలాగే జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. సహజంగా గసగసాలను ఎక్కువగా ఉపయోగించరు. కాకపోతే వీటిల్లో ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం మరియు జింక్ పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల ఎన్నో సమస్యలకు చెక్ పెట్టచ్చు. పైగా గుండెకు సంబంధించిన సమస్యలను మరియు డయాబెటీస్ను తగ్గించవచ్చు. కాబట్టి ఇటువంటి ఆహార పదార్థాలను వేసవి కాలంలో తీసుకుంటే ఎన్నో లాభాలను పొంది ఆరోగ్యంగా ఉండొచ్చు.